తెలుగు సినిమా బడ్జెట్లు పెరుగుతున్నాయి మరియు టిక్కెట్ల ధరలు పెరుగుతున్నాయి. అయినప్పటికీ లిటిల్ హార్ట్స్ బలమైన కంటెంట్ పెద్ద పేర్లను అధిగమించగలదని చూపించింది. సెప్టెంబర్ ఐదున విడుదలైన ఈ చిత్రం మొదటి రోజే తన మొత్తం బడ్జెట్ను తిరిగి పొందడం ద్వారా అరుదైన మైలురాయిని సాధించింది. మౌళి తనూజ్ ప్రశాంత్ తొలి చిత్రానికి ఇది అసాధారణ విజయం. బాక్స్ ఆఫీస్ విజయం. సుమారు రూ. రెండు నుండి రెండు పాయింట్ ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మించిన లిటిల్ హార్ట్స్ మొదటి రోజునే రూ. రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లకు పైగా వసూలు చేసి, వెంటనే లాభాల్లోకి ప్రవేశించింది. రెండు రోజుల చివరి నాటికి, ఇది ప్రపంచవ్యాప్తంగా రూ. మూడు పాయింట్ ఆరు ఏడు కోట్ల షేర్ను వసూలు చేసి రూ. ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల గ్రాస్ను దాటింది. రూ. మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ లక్ష్యంతో, ఈ చిత్రం ఇప్పటికే లాభాల జోన్లోకి ప్రవేశించింది మరియు బలమైన డిమాండ్తో పెరుగుతూనే ఉంది. పెద్ద స్టార్లను ఓడించడం. ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విదేశాలలో కూడా సంచలనం సృష్టించింది. ఉత్తర అమెరికాలో, లిటిల్ హార్ట్స్ తొలి రోజున నూట పదిహేను డాలర్లు కే వసూలు చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇటీవల విడుదలైన నూట పద్నాలుగు డాలర్లు కే వసూలు చేసిన హరిహర వీర మల్లు కలెక్షన్లను అధిగమించింది. ఈ అద్భుతమైన ఫీట్ తాజా ప్రతిభ మరియు మంచి కథ చెప్పడం కొన్నిసార్లు స్టార్ పవర్ మరియు పెద్ద బడ్జెట్లను అధిగమించగలదని నిరూపించింది. క్లీన్ కామెడీ, యూత్ఫుల్ ఎనర్జీ, బలమైన నోటి మాటతో, లిటిల్ హార్ట్స్ బాక్సాఫీస్ వద్ద ఆశ్చర్యకరమైన విజేతగా నిలిచింది. కంటెంట్ ఆధారిత చిన్న సినిమాలు రికార్డులు సృష్టించగలవని మరియు స్టార్ స్టడెడ్ పెద్ద ప్రాజెక్టులతో కూడా పోటీ పడగలవని టాలీవుడ్కు ఇది ఒక ఉదాహరణగా నిలిచింది.